Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి అన్ని కాలేజెస్, స్కూల్స్ రీఓపెన్ అయినాయి కాబట్టి గురుకుల, టీఎస్ గురుకుల కాలేజెస్, గురుకుల స్కూళ్ళల్లో ఖాళీగా ఉన్న పోస్టులను అన్ని ఏరియాలలో ఫిల్ చేయడం జరుగుతుంది. నేను చాలా ఏరియాల ఏపీలో చెప్పిన, మన తెలంగాణ మహబూబ్ నగర్లో, కోస్గి కొడంగల్లో చెప్పిన, నెక్స్ట్ రంగారెడ్డిలో, మొయినాబాద్లో చెప్పిన. ఇప్పుడు వచ్చేసి మన వనపర్తి టౌన్లో వచ్చేసి వనపర్తి టౌన్లో అతిథి అధ్యాపకులకు దరఖాస్తులు అనేసి ఈరోజు వీడియో ఇది. కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా మన వనపర్తి టౌన్లో ఎవరైనా అభ్యర్థులు ఉంటే, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు వెళ్ళి జాయిన్ అవుతారు. మన వనపర్తి టౌన్లో జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సురేష్ జూన్ 29న ఒక ప్రకటనలో తెలిపారు. అయితే మన వనపర్తి టౌన్లోనే ఉన్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఎవరున్నా కూడా ఈ వీడియోని చూసిన వెంబడే షేర్ చేయండి, వాళ్ళు వెళ్ళి జాయిన్ అవుతారు. ఏ దాంట్లో ఖాళీలు ఉన్నాయంటే వృక్షశాస్త్రంలో 1, కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్లో 2 పోస్టులు, తెలుగులో 2 పోస్టులు, ఆంగ్లంలో 3 ఖాళీలు ఉన్నట్లు పేర్కొన్నారు. పీజీలో 50% మార్కులుండి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 50% మార్కులు ఉండాలని, సంబంధించిన సబ్జెక్టులలో పిహెచ్డి కానీ పైన ఇచ్చిన సబ్జెక్ట్స్ ఉన్నాయి వాటిలో పిహెచ్డి చేసి ఉండాలి. నీట్ లేదా సెట్ అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. ఎలిజిబిలిటీ ఏంటంటే పీజీలో 55% మార్క్స్ రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 50% సరిపోతుంది. అదేవిధంగా పిహెచ్డి చేసి ఉండాలి ఏ స్పెషలైజేషన్స్. నెక్స్ట్ నీట్ లేదా సెట్ అభ్యర్థులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అంట. ఈ ఆసక్తి ఉన్న అర్హులు ఉన్న అభ్యర్థులు ధృవపత్రాలతో జూలై 3వ తేదీన సాయంత్రం 4 లోపు కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అంటే జూలై 3 వరకు అవకాశం ఉంది. జూలై 3 లోపు, జూలై 3 ఈవినింగ్ సాయంత్రం లోపు మన వనపర్తి టౌన్లో ఉన్న డిగ్రీ కళాశాలకి వెళ్ళి మన సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళకి చూయించి మన పర్ఫార్మెన్స్ బాగుంటే మనని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి
ఈ వీడియోని చూసిన వెంబడే షేర్ చేయండి. వాళ్ళు ఎలిజిబుల్ అయితే నియర్ బై ఉంటే వాళ్ళు వెళ్ళి సబ్మిట్ చేస్తారు వాళ్ళ సర్టిఫికేట్ని. వాళ్ళు చిన్న చిన్న ఇంటర్వ్యూ క్వశ్చన్లు అడుగుతారు. మన అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ మనం ఏవేవైతే అయిపోయినా అవన్నీ సర్టిఫికేట్ తీసుకొని కాలేజ్కి వెళ్ళండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching our channel.